ఆయన ఎప్పుడు ప్రజల మనిషి, ఆయన ఎప్పుడు కుటుంబం గురించి ఆలోచించరు. ఆయన ఎప్పుడు ప్రజలకి ఏమి చేయాలి, వాళ్ళ ఏమి చేస్తే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు భవిష్యత్తు బాగుండాలి అనేదే ఆయన కోరిక. మొన్న ఓడిపోయిన గవర్నమెంట్ లాగా కాదు ఆయన. ఏం దొరికితే తినేద్దామా, ఎస్పెషలీ మీ భూములు కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఏది మిగలకుండా ప్రతి ఒక్కటి తిని పడేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మీకు చెయ్యాలన్నా మీరు ఓపిక పట్టి ఆయనకు ఒక ఐదారు నెలలు మీరు టైం ఇస్తే తప్పకుండా ఆయన మన కోసం, ప్రజల కోసం ఆయన పనిచేస్తారు. మా కుటుంబానికి ఆయన ఏం చెయ్యక్కర్లేదు. ఎప్పుడు ఆయన ప్రజలతోనే ఉండి చివరి వరకు మీకోసమే ఆయన కష్టపడాలని దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. ఆయన మీకోసం ఉండి మీకోసం చివరి వరకు ఆయన ఉండాలని, మీకోసం ప్రజల కోసం కష్టపడాలని నేను కోరుకుంటున్నాను. అది కూడా కాకుండా ఈ ఐదు సంవత్సరాలు మనం ప్రతి ఒక్క ఆంధ్రుడు చాలా ఎదుర్కొన్నాం రాక్ష ఆ పోయిన రాక్షస ప్రభుత్వం వలన. మీరు నేను గుర్తు చేయక్కర్లేదు, ప్రతి ఒక్కడిక్కడ బాధ్యతుడే. అవునా కాదా చెప్పండి అమ్మా. ఈసారి ఎలక్షన్ మాత్రం మన రాష్ట్రం స్వాతంత్రం కోసం మనం పోరాడాం. ఒకప్పుడు మీరు గుర్తుంది, మనం విన్నాం కూడా, ఎట్లా బ్రిటిషర్స్ నుంచి మనం స్వాతంత్రం తెచ్చుకోవటానికి భారతీయులు ఎట్లా కలిసి పోరాడారో అట్లా మీరు మీ స్వాతంత్రం కోసం మీరు ఆ నాయకుణ్ణి చంద్రబాబు నాయుడు గారు నడిపించి మీ స్వాతంత్రం కోసం, ప్రజల ప్రభుత్వం కోసం మీరు ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేసి మీ స్వాతంత్రం మీరు తెచ్చుకున్నారు, ప్రజల ప్రభుత్వం తెచ్చుకున్నారు. ప్రజలు ప్రజలు అని నేను ఎందుకు అంటున్నానంటే పోయిన గవర్నమెంట్ నడవటానికి, మాట్లాడటానికి దేనికి స్వేచ్ఛ ఇవ్వలేదు మీ ప్రతి ఒక్కరికి. కానీ ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వంతో మీ అందరికీ, మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. తప్పకుండా మన జీవితాలు, మన కుటుంబం, రాష్ట్రం ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే పోయిన ప్రభుత్వంతో మనకు వచ్చిన లాభం ఏమీ లేదు. మన ఆస్తులన్నీ వాళ్ళు తినేయటం సరిపోయింది. మనకి దక్కాల్సింది కూడా ఒక్కటి కూడా దక్కకుండా ఆ డబ్బులు కూడా తినేశారు. అట్లాంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు గనక మళ్ళీ మీ దయ వల్ల ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు గనక ఆయన స్పెషల్ మేనిఫెస్టో మన కుప్పం నియోజకవర్గానికి తీసుకొచ్చారు. ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు మా ఊరు దత్తత తీసుకోండి, దత్తత తీసుకోండి అని. అన్ని ఊర్లు ఒకటే. చివరికి మన కుప్పం ముందుకెళ్ళాలి, చాలా అభివృద్ధి చెందాలి. మన బిడ్డలకి భవిష్యత్తు మీ దగ్గరుండి వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలి, ఇతర రాష్ట్రానికి వెళ్లకుండా. తప్పకుండా మన కుప్పం నియోజకవర్గానికి ఆయన న్యాయం చేస్తారు, ప్రజలకి తప్పకుండా ఆయన న్యాయం చేస్తారు. తర్వాత మన కార్యకర్తల గురించి వస్తే నేను ఎప్పుడు మన తెలుగుదేశం కార్యకర్తలు నేను మర్చిపోలేను. ఎంత నందమూరి తారక రామారావు గారు ఎట్లా తెలుగుదేశం పార్టీ స్థాపించారో అట్లానే ఎట్లా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లారో అట్లానే తెలుగుదేశం కార్యకర్తలు మన జెండా ఎప్పుడు పైన ఉండాలని వాళ్ళ జీవితాలు కూడా త్యాగాలు చేసి ఇక్కడ మనం ఉన్నామంటే మన తెలుగుదేశం కార్యకర్తల వలన. అది ఎప్పుడు మా కుటుంబం కానీ ప్రతి ఒక్కళ్ళు మనం మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరికి ఆ మర్యాద అనేది మనం తప్పకుండా ప్రతి కార్యకర్తకి మనం గుర్తు చేసుకోవాలి. అందుకే మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అప్పుడు ఆయన సూపర్ సిక్స్ అనేది ప్రకటించారు. అది తప్పకుండా ఆయన తీసుకెళ్తారు. మీరే చూశారు, ఫస్ట్ తారీఖు వచ్చినమ్మటే పెన్షన్స్ ఎమ్మటే అందజేశారు ప్రతి ఒక్కరికి. అట్లానే ఆయన హామీ ఇచ్చింది ప్రతి ఒక్కటి ఆయన తప్పకుండా తీసుకెళ్తారు. ఆయన నాయకత్వం కింద మీ అందరికీ తెలుసు, ఆయన ఒట్టి హామీలు ఇచ్చి ఎలక్షన్ అయిన తర్వాత మనిషి కనపడకుండా దాక్కోడు. ఆయన తప్పకుండా ఆయన ఇచ్చిన హామీలు ముందుకు తీసుకెళ్తారు. ప్రజల కోసం, మీ భవిష్యత్తు కోసం, పిల్లలు భవిష్యత్తు కోసం, యువకులు ఉద్యోగాలు కోసం, స్త్రీలు కోసం, మహిళా శక్తి కోసం, ప్రతి ఒక్క ఆంధ్రుడు కోసం ఆయన తప్పకుండా కష్టపడతారు.
ఈ సభ ముగిచ్చే ముందు ఇవాళ నేను ఇక్కడ నుంచున్నానంటే నాకు అనిపించింది, ఎందుకంటే నిజం గెలవాలి అనే ప్రోగ్రాంలో నేను ఎప్పుడు బయటికి రాలేదు. ఆ ప్రోగ్రాము దేవుడు నాకు ఒక వరం లాగిచ్చాడు. అది నా కళ్ళు తెరిపించింది. ప్రజల్ని కలిశాను, కార్యకర్తల్ని కలిశాను. కలిసింది కాదు, వాళ్ళు పడే బాధలు నా కళ్ళతో చూశాను. అందుకే నేను ఎవరేమన్నా కూడా కచ్చితో నా వంతు ఏదో ఒకటి ప్రజల కోసం నేను చెయ్యాలి, నా కార్యకర్తల కోసం నేను చెయ్యాలని ఎవరేమన్నా కూడా నేను భయపడకుండా అట్లానే ప్రజలు కానీ కార్యకర్తలు కానీ నన్ను ముందుకు నడిపించారు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదే కాకుండా మీ అందరికీ కృతజ్ఞత అనేది మనం ఎవరు మర్చిపోకూడదు. ఆ కృతజ్ఞత భావంతో మిమ్మల్ని కలవటానికి గ్రామం గ్రామం తిరగాలని నేను నిర్ణయించుకున్నాను. మరొకసారి మా కుటుంబం తరఫున మీ అందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ నా పాదాభివందనాలు. నమస్కారం అమ్మ.
ఇప్పుడు భరతనాట్యం స్టార్ట్ అవుతుంది.
దీం దీం తక్క దిమ్మి దిమిత్త దిమిత్త తక్క తరిగుడు తిరిగుడు దద్దిమిత్త రిత్త రిత్త కిట్ట తక్క తద్దీం తద్దీం దీం తాం.
దీం దీం తక్క దిమ్మి దిమ్మిత దిమ్మిత తక్క తరిగుడు తిరిగుడు తద్దిమ్మిత రిత్త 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 కిట్ట తదీం తదీం దీం తాం. దీం దీం తక్క దిమ్మి దిమ్మిత దిమ్మిత తక్క తరిగుడు తిరిగుడు తద్దిమ్మిత రిత్త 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 కక్క తద్దీం తదీం దీం తాం తాం.
తడవన ముని జన సకల సురా సన్నుద పాద కింగిని జం జం.
తడవణ ముని జన సకల సురాసుర సన్నుత పాద కింకిణి జం జం. తడవణ ముని జన సకల సురాసుర సన్నుత పాద కింకిణి జం జం.
జన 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 నూపుర లయ గది గణ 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 విధిహరి సేవిత.
జన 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 నూపురలయ గది గణ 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 హరి సేవిత తడవణ ముని జన సకల సురాసుర సన్నుత పాద కింకిణి జం జం జణ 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 నూపురలయ గతి గణ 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 వితి హరి సేవిత తక్కుడు తిక్కుడు తక తరికిడ తక తాం తత్తాం
తక్కిడ గిడ తగ దొరి గిడ గిడ తక తాండవిదంబర
తక్కిడ కిడ తకి తరికిడ కిడ తకి తాండవిదంబర
తిక్కిడ గిడ తగ దిరి గిడ గిడ తగ వ్యాఘ్రమ సమర్థ
దిక్కిడ కిడ తగి దిరికిడ కిడ తగి వ్యాఘ్రమ చమర్ద
తొంగిడ గిడ తగ తొణ గిడ గిడ తగ తిరిశూలధర
తొంకిడ కిడ తగి తొణకిడ కిడ తగి త్రిశూలధర
నంగిడ గిడ తగ నన గిడ గిడ తగ నంది వాహన.
నం కిడ కిడ తగి నన కిడ కిడ తగి నంది వాగన తక్కిడ కిడ తగి తరికిడ కిడ తగి తాండవిదంబర దిక్కిడ కిడ తగి తిరికిడ కిడ తగి వ్యాఘ్రమ సమర్థ తొంకిడ కిడ తగి తొణకిడ కిడ తగి త్రిశూల్ అధర నం కిడ కిడ తగి నన కిడ కిడ తగి నంది వాగన నాదయోగ ప్రియ జగనం కిడతగ జగనం కిడతగ తొంత.